వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధేన ప్రభు. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2025 కొత్త సంవత్సరంలో ప్రధాన గ్రహాలు తమ స్థానాలను మారుస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా శని భగవానుడు, బృహస్పతి అయినటువంటి గురువు, రాహు కేతువులు మారుతున్నారు. అలాగే మిగిలిన గ్రహాలన్నీ కూడా ప్రతి నెల తమ స్థానాల్ని మారుస్తూ ఉంటాయి. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు శని యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది మనం ముందుగా తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరంలో మార్చి నెల 30వ తారీఖు వరకు శని కుంభరాశి నుండి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. శని సంచారంలో మార్పు అనేది 2025 సంవత్సరంలో మార్చి 30వ తేదీ వరకు జరుగుతుంది. శని కుంభరాశి నుంచి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. 2025 మే 18వ తేదీ వరకు రాహు కేతువులు, అంటే రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క సంచారం. కొత్త ఏడాదిలో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఆరోగ్యపరంగా బాగుండాలని ఆ భగవంతుని మరోసారి ప్రార్థిస్తూ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. 2025 సంవత్సరం మొత్తం కూడా మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వభాద్ర నక్షత్రం 4 పాదంలో జన్మించిన వారికి డి అనే అక్షరం మీ పేరులో మొదటిగా గలవారికి, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి దు జ్ఞ ఝూ ధ అనే మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి దే దో చా చీ ఝూ అని మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ 2025 సంవత్సరంలో మీనరాశి వారికి ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెళ్ళండి, విజయాన్ని సాధిస్తారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు మంచిగా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. రుణ బాధలన్నీ తొలగిపోతాయి, అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. మీకు కావలసిన లోన్లన్నీ సరి అయిన సమయానికి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి బ్యాంకుల్లో. కుటుంబంలో మంచి గౌరవాన్ని పొందగలుగుతారు. అత్తమామలతోటి, అన్నదమ్ములతోటి, అక్కా చెల్లెళ్ళతోటి మంచి బాంధవ్యం ఏర్పడుతుంది. తల్లిదండ్రులతోటి చాలా బాగుంటారు. తల్లి ఆరోగ్యం కోసం కొంత ఖర్చు పెట్టాల్సినటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ మీనరాశి వారికి. ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. ఏకాగ్రతతో ఉంటారు. చాలా నాలుగు రకాలుగా ఆలోచిస్తారు. ఆ పని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని ఆ పని నాలుగు రకాలుగా ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకుని దాన్ని విజయాన్ని సాధించడం మీ తెలివితేటల యొక్క గొప్పతనం. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని స్త్రీలకు వివాహం అవుతాయి. రెండో వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి రెండో వివాహం అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఎప్పటి నుంచో కోర్టు కేసులు ఉన్న వారికి కోర్టు వాయిదాల నుంచి బయటపడతారు. ఒక కొలిక్కి వస్తుంది. విజయాన్ని సాధించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మీనరాశి వారికి 2025 సంవత్సరంలో. 2025 సంవత్సరంలో ఈ మీనరాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. కానీ ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ప్రతి దాన్ని విశిష్టమైన ఫలితాలు ఉంటాయి. ప్రతి దానిలో కూడా విశిష్టమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వాహనాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ గూడ్స్, టీవీలు, కార్లు, మోటార్ సైకిల్ ఇవన్నీ కూడా కొనేటువంటి యోగం ఉంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడుతున్న వారు ఒక కొలిక్కి వస్తారు. వైద్యుల సహాయ సహకారాలతోటి కొంత ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు ఈ మీనరాశి వారు. వృత్తిలో విజయాన్ని సాధిస్తారు. ప్రయాణాల వల్ల కొంచెం లాభాలు ఏర్పడేటువంటి సూచనలు కలుగుతున్నాయి. అక్కా చెల్లెళ్ళ మధ్య, అన్నా తమ్ముల మధ్య మంచి దాంపత్య, మంచి అనురాగము, ఆప్యాయత ఏర్పడుతుంది. అక్కా చెల్లెళ్ళ మధ్య ప్రేమ ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్య జీవితం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. భార్యాభర్తలు విదేశాలకు వెళ్ళి చూసి రావాలనుకునే వారికి విదేశీ పర్యటన ఉంది. అలాగే విదేశాల్లో సీట్లు సంపాదించుకోవాలనుకునేటువంటి విద్యార్థులకు సీట్లు వచ్చే, వీసాలు వచ్చే సమయం కూడా ఇదే. అలాగే పిత్రార్జితం కలిసి రావడం, తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు అనుభవించేటువంటి యోగం కూడా ఉంది ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం. స్నేహితుల ద్వారా విదేశాలకు వెళతారు, లగ్జరీగా గడుపుతారు. స్నేహితుల వల్ల కొంత చెడిపోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంత డ్రగ్స్కి అలవాటు పడటం ఇలాంటివి కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండి చెడు స్నేహాలకి దూరంగా ఉండండి. అలాగే అప్పులు తీర్చుకుంటారు. మీరు మద్యపానాన్ని సేవించి డ్రైవింగ్ చేయకండి, కొంత ప్రాణాలకే అపాయం, ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కొన్ని కోర్టు కేసులు, పోలీస్ కేసులు అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి, దెబ్బలాట్లు అయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు పొందగలుగుతారు. చిరు వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం కోసం ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. ఉన్నతమైనటువంటి అభిప్రాయాలతోటి ముందుకు సాగుతారు. విదేశీల్లో వ్యాపారం చేయాలి అనుకున్న వారికి అద్భుతమైనటువంటి లాభాలు ఉంటాయి. విదేశాల్లో, స్వదేశాల్లో ఒక గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. అన్ని రాష్ట్రాలలో కంపెనీలు పెట్టాలి అని ఒక గుర్తింపు ఉంటుంది. మీ యొక్క కంపెనీలు మంచి ఎదగాలి, 10 మందికి ఉద్యోగ అవకాశం కల్పించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా ఆర్థిక పరంగా బాగా ఎదగగలుగుతారు. ఆర్థిక పరంగా ఎదగడానికి గణపతిని ప్రార్థించండి, కుబేరుణ్ణి స్మరించండి. మంగళవారం నాడు కందులు దానం ఇవ్వండి. అలాగే 1 కేజీ బావు బెల్లం గురువుకి వారం నాడు దానం చేయండి. కేజీ బావు బెల్లం గురువారం నాడు దానం చేయండి. అలాగే ఆదివారం మినువులు దానం చేసుకోండి. శనివారం ఉలవలు దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి అద్భుతంగా ఎదగగలుగుతారు, శాంతియుతంగా ఉండగలుగుతారు. మీ కుటుంబం అంతా సస్యశ్యామలమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.